మష్రూమ్ కూడా నేనే చేశానండి.
గుడ్.
స్రవంతి వెళ్ళిపోతానని
అమ్మాయి కాదు, ముప్పై ఒక సంవత్సరాలండి.
ఓకే, ఇదిగోండి మా పూజ. అండ్ వన్ ఇయర్కి ఒకసారి మేము ఇలా చేస్తామన్నమాట.
ఎప్పుడు
ఇక్కడ చూడండి, ఇది ఇవి నలభై సంవత్సరాలవండి అప్పటి నుంచి.
అదే ఆ పిల్లడు పుట్టక ముందు.
అంటే బాగా కొడుతున్నారండి ఒకసారి. Back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంట్లో పూజ అనమాట. అంటే సంబరాలు చేస్తాము. సో దేవుడికి అనేది దించుతాము. సో ఈ రోజు వ్లాగ్ అంతా కూడా అదే ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను ఫ్లవర్స్ అయితే అల్లుతున్నాను. ఇక్కడ చూడండి, మార్నింగ్ ఇంక పెరట్లో అన్నీ అల్ల తీసామన్నమాట. ఇవి వేరే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరవి. ఇంకా ఇవి నేనే ఇవన్నమాట. ప్రస్తుతానికి ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఫ్లవర్స్ నైట్ కోసం అనమాట. ఇప్పుడు టైము లెవెన్ అయింది. పూజ అంతా కూడా సెవెన్ తర్వాతేనేని. ఓకే, ఇక్కడ చూడండి రోజ్ ఫ్లవర్ గైస్. ఇంకా ఇదన్నమాట మష్రూము మొత్తం కూడా సిక్స్ ప్యాకెట్స్, అంటే ఒక ప్యాకెట్ వచ్చేసి పావు కిలో. ఇది ఇప్పుడు ఇంకా మంచిగా చక్కగా నీళ్ళతో కడిగేసుకొని ఈ కర్రీ అనమాట. ఇంకా ఆలు ఇంకా వంకాయల కర్రీ ఇక్కడ పులిహోర కోసము. ఇంక ఈరోజు అంతా వెజ్జేనండి. సో ఇది పులిహోర కోసం అనమాట. ఇది పులిహోర కోసం చింతపండు ముందుగానే తీసేసి గుజ్జు అంతా పెట్టేసుకుంటాము, ఎందుకంటే ఈవినింగ్ కదా వంట అనేది చేసిన తర్వాత. ఇక మా కోసం అన్నం అనమాట, నేను ఉపవాసం ఉండట్లేదు. ఇంక ఇదిగోండి, ఇప్పుడైతే నైట్కి ఒక కొంతమంది చెప్పాం కదా, సో అందరి కోసము కర్రీ అనమాట. వెజ్ కర్రీస్ అన్ని కింద పెట్టేసాము. ఆలుగడ్డలు, మష్రూమ్ అండ్ ఇవి ఆకులు, ఇంకా గ్లాసెస్, సేమియా పాయసం కోసము. సో ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకొని మసాలాలు అన్నీ కూడా పెట్టేసాము, పెడుతున్నాము ఇక్కడ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా అన్నమాట. ఆనియన్స్ ఇట్లా నానబెట్టుకున్నాం అనుకోండి కళ్ళు ఏం మండవు. సో అందుకని ఎప్పుడు ఫంక్షన్ అయినా కూడా నేను ఇట్లా నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ కూరగాయలు అనమాట. ఇది వచ్చేసి గెల అండి దేవుడి కోసము. ఫ్లవర్స్, పువ్వులు అండ్ త్రీ కేజీస్ వంకాయలు. ఇదేమో గెల అండి దేవుడి కోసము, ఇది గెల అనమాట.
చీకటి శనివారం చేస్తా.
చీకటి శనివారాలండి. సో ఇక్కడ చూడండి, నైట్ చూపిస్తాను. ఇక్కడ దేవుడు ఉంటారు రాముల వారు. అదైతే ఇప్పుడు నైట్కి దించుతాము. అయితే వంటలన్నీ కూడా కటింగ్ వర్క్ అయితే అవుతున్నాయి. ఇక్కడ అన్ని కట్ చేసేసింది. మష్రూమ్ అయితే కటింగ్ అయిపోయింది. ఆనియన్స్ సాంబార్ కోసము అండ్ మష్రూమ్ కర్రీ గ్రేవీ కోసము. ఇక్కడేమో ఇదిగోండి, సో ఇవన్నమాట ఆలుగడ్డలు. ఇవన్నీ త్రీ కేజీస్ అనమాట వంకాయలు. ఇవి వంకాయ అండ్ బంగాళదుంప కర్రీ అనమాట. ఇవి గ్రేవీ లెక్క టూ కర్రీస్ అని చెప్పాను కదా. ఇంక ఇది ఇక్కడ చూడండి, ఇంకా పచ్చిమిరపకాయలు, అవి పులిహోర కోసము పచ్చిమిరపకాయలు. ఇంక కొబ్బరి ఇవన్నీ కూడా నేను గ్రేవీ కోసం అయితే రెడీ చేస్తాను అనమాట. సో హాఫ్ కిలో వరకు అయితే చేస్తామండి. లాస్ట్లో ఒకసారి ఎత్తేసుకోవడమే ఇదన్నమాట.
ఈ జల్లగాని మొక్కల దగ్గర వేయండి.
ఓకే, ఇది మేము ఒకటి స్టవ్ బయట పెట్టేస్తున్నామండి, ఎందుకంటే ఒక్క స్టవ్ మీద అవ్వదు కదా. సో దీని మీద ఇది సెట్ చేస్తున్నాం మా హస్బెండ్. ఇక్కడ అనమాట అవుతున్నాయి.
మెయిన్ ఇదే కటింగే పెద్ద పని. వంట అనేది ఎంత త్వరగా అయిపోతుంది. ఎట్లా ఉంది ఇదిగోండి. టూ థర్టీ అయిందండి. ఇదిగోండి ఇంకా చుట్టాలు అయితే వచ్చారనమాట. సో హెల్ప్ చేయడానికి నానమ్మ అండ్ పిన్ని అయితే వచ్చారు. ఇక్కడ చూపిస్తాను చూడండి, మా నానమ్మ నానమ్మ చూడండి కట్ చేస్తుంది వంకాయలు. ఇవి కర్రీకి అనమాట. వంకాయలు ఎంత చక్కగా కట్ చేస్తుందో గట్టిగా. ఇంక ఇక్కడ పిన్ని వచ్చేసి కర్రీ పెడుతుంది అనమాట. ఇదిగోండి ఇది బంగాళదుంప అండ్ వంకాయ కర్రీ అండ్ టమాటా గుజ్జుగా చేసేసి వీళ్ళైతే ఇక్కడ ఇది. అండ్ ఇక్కడ వరకు అయితే ఇదిగోండి మష్రూమ్ ఇంకా నేను చెయ్యాలి. ఇప్పుడు వచ్చేసి మార్నింగే పసుపు అంతా నూరేసింది పూజ కోసము ఈవినింగ్. అండ్ ఇదిగోండి పులిహోర మొత్తము చక్కగా ఉడకబెట్టేసి పసుపు వేసేసి రైస్ అయితే ఇక్కడ పెట్టుకున్నాము. ఇది త్రీ కేజీస్. ఇంక ఇప్పటి వరకు అండి ఇదనమాట. వీళ్ళు ముగ్గురు, నేను ఇంక ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఫటాఫట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ పులిహోర అయితే పోపు పెట్టేసాము.
అమ్మ సాల్ట్ అయ్యా.
కొంచెం సాల్ట్ అయితే సరిపోలేదన్నమాట. ఇది ఇంకా దేవుడు కాదు కాబట్టి మేము ముందే ఇది చింతపండు పులుపు సరిపోయిందా?
పులుపు సరిపోద్ది, సరిపోద్ది.
సరిపోద్ది. ఇదిగోండి ఇంకా ఇది ఒకటి లాస్ట్ వంట అనమాట. లేదు అక్కడ నుంచి ఆలుగడ్డ కర్రీ కూడా అయిపోయింది. అయిపోయిన వెంటనే ఒక పక్కన పెట్టేసుకున్నాము. ఓకే, వంటలు అనేవి అవుతూ ఉంటాయి త్వరగా. అయిపోయిన తర్వాత ఇదనమాట పరిస్థితి ఇలా ఉంది. గిన్నెలన్నీ తోమడానికి అలా కూర్చుంటే సరిపోతుంది. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈసారి వంటలు త్వరగా అయిపోయినట్లు అనిపిస్తున్నాయి. వెజ్ మొత్తం, నో నాన్ వెజ్ ఓన్లీ, ఎందుకంటే పూజ సంబరాలు కాబట్టి ఇన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి మాల కడుతున్నాం అనమాట, బంతి పువ్వులు. అక్కడ గుడి ఉంది కదా, దేవ దేవుడి పూజ రూము, అక్కడ మొత్తం కూడా సైడ్లకి అంతా కూడా కట్టడానికి అనమాట. Yellow and orange colour flowers తోని బంతి పూలు అండి ఇక్కడే ఇట్లా.
ఇంకా టైం వచ్చేసి ఫోర్ అవుతుందండి. ఇంకా ఈ బాప వచ్చేసి ముగ్గులన్నీ వేస్తుందనమాట. సో ఇలా నీట్గా అయితే మేము ముగ్గులు అయితే వేసేసుకుంటాం అనమాట. అండ్ వీడియో అయితే చాలా ఉంటుందండి. చిన్న వీడియో క్లిప్ తర్వాత మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, బట్ మిస్ కాకండి. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Guruji Vishwananda Swami nine triple six three zero six triple four. మీరు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న రోజుల్లోనే పరిష్కారం చెప్ప. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చానండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. చాలా బాగా చెప్తారనమాట.
ఫైవ్ అయింది అనమాట, ఫైవ్ థర్టీ అయింది. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాము, ఇంకా రండి. ఇంకో ఇదిగోండి నేనైతే ఇట్లా రెడీ అయ్యాము అందరం కూడా. ఇప్పుడు దేవుడిని అయితే దించాలన్నమాట. ఇక్కడ అన్ని కూడా రెడీ చేసేసారు పిన్ని అండ్ మా అత్తయ్య వాళ్ళు ఇద్దరు కూడా కలిసి పసుపు కుంకుమ అన్ని కూడా దేవుడికి. ఇది వన్ ఇయర్కి ఒకసారి తీస్తాము, సంవత్సరానికి ఒకసారి అనమాట. ఇప్పుడు ఇదిగోండి.
ముక్కు
ఇవి కూడా
నొక్కేసి పేడతంతే.
పెడతానా?
అవన్నీ తీసేసి క్లీన్ చేస్తామన్నమాట.
రోడ్ సైడ్ పట్టరా.
ఇవన్నీ ఇప్పుడు మా ఏంటంటే క్లీన్ చేసి మళ్ళీ దేవుణ్ణి పెడతామంటే అంతేని
ఇదే ఇదే
అంతే. ఇది సంవత్సరంలో అప్పుడు ఆ రోజే తీయాలి కదా లోపలదంతా, మళ్ళీ ముందు ఎప్పుడు కూడా ముట్టకూడదు కదా. ఈరోజు చేసామంటే మళ్ళీ వచ్చే సంవత్సరమే తీయాలి. సో అక్కడంతా క్లీనింగ్ అయితే అవుతుందండి. దేవుడిని అంతా దించేసి ఇప్పుడు ఇంట్లోనే కడుగుతాము. రాముల వారండి. సో మా విక్కీ లుక్ చూడండి ఒకసారి, రెడీ అయిపోయింది. ఇంకా మా చెల్లి వాళ్ళు రావాలి, వాళ్ళకి చెప్పాము. ఏది నాన్న లంగా వన్ కట్టుకుంది.
ఎరట్లేదు, ఇది పొడుగు అయిపోయింది.
సో ఇంకా మా అత్తయ్య అండ్ మా హస్బెండ్ అయితే ఇద్దరు కూడా ఉపవాసం అండి.
ఆ పరిమితులు తేరా. పరిమితులు తీరా నాన్న.
నానమ్మ.
సో ఇది యాక్చువల్గా ఏంటంటే మేము వన్ ఇయర్కి ఒకసారి అయితే రాముల వారిని అయితే దించుతామండి. సో ఇది మా ఇంటి కులదైవం అంటారు కదా, సో మేమైతే పూజించేది రాముల వారు అనమాట. అంటే అన్ని దేవుళ్ళు కూడా పూజిస్తాము, కానీ ఇంటికి ఒక దేవుడు అని ఉంటారు కదా, అలానే మా ఇంటికి రాముల వారు. సో ఎప్పుడు చేస్తామంటే శివరాత్రి ముందు శనివారం అయితే చేస్తామండి. మళ్ళీ శనివారానికి మేము ఉండమనేసి ఈ శనివారం అయితే చేసేసామన్నమాట. బిఫోర్ ముందు శనివారమే చేసాము, ఎందుకంటే అందరం ఉన్నాము కదా, ఒకటే శనివారం ఎందుకు మిస్ చేసుకోవడము అనేసి చేసాము. అలానే మేము పెళ్ళైన తర్వాత ఇది రెండోసారి అండి మేము ఈ ఈ పండక్కి ఉండడము. ఇంకో విషయం ఏంటంటే పిల్లల పుట్టుకప్పు కూడా మేము ఇంట్లో అంటే ఇదే రోజు తీసిన తర్వాత మేము సింహాచలంలోనైతే తీయాల్సి అయితే ఉంటుంది. అలానే పాపకి మేము ఫైవ్ ఇయర్స్లో ఒకసారి అయితే తీసాము. అప్పుడు ఒక పండగ చేసాం కదండి, వీడియో పెట్టాను మీకు. అప్పుడు పాపకి హెయిర్ అంతా కూడా తీసాం కదండి, గుండు చేసాము. సో మేము ఇంటి దగ్గర తీసాకే మళ్ళీ మేము సింహాచలంలోనే తీయాల్సి అయితే ఉంటుందన్నమాట. తిరుపతి ఏమి ఉండదు. అది మేము తిరుపతి వెళ్ళేటప్పుడు మేము మొక్క అనేది తీసుకుంటాము. కానీ ఇంట్లో పుట్టు వెంట్రుకలు ఇచ్చిన తర్వాత ఇవ్వాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి నలభై సంవత్సరాలవి అనమాట. అంటే మా అత్తయ్యకి పెళ్ళి
నీ పెళ్ళైన కొత్తలో సో పెళ్ళైన కొత్తలో అండి ఫార్టీ ఇయర్స్ అయితే అయిపోతుంది.
అయిపోయి.
అప్పటికి మళ్ళీ
అయితే ఇంతకుముందు పూజ రూమ్ చూపించాను కదండి పైన, ఆ గదిలోనే సపరేట్గా మేము అంతకోసమే కట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఈ దేవుణ్ణి ఏ రోజైతే పెడతామో అంటే చీకటి శనివారం ఉంటుంది కదా, ఆ రోజు పెట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే వన్ ఇయర్ తర్వాత ఇలా అన్నీ దించేసి నీట్గా అంటే అదే రోజు ఇంట్లోనే అన్నీ అంటే పంచామృతాలు ఏమేమో నూరింది, నాకైతే ఐడియా లేదు, బట్ చాలా అనమాట నూరేసి అవి దేవుడికైతే మంచిగా అయితే ఇంకా ఇట్లా శుభ్రంగా కడిగేసుకొని బొట్లన్నీ పెట్టేసుకొని నీట్గా ఆ రోజైతే అట్లా జరుపుకుంటాము. ఇదేనమాట మాది, మా ఇంట్లో రామావతారం అంటారు ఇది ఒక విధంగా. అండ్ ఒక్కొక్కరికి తాళాలు అన్నీ ఉంటాయి.
దేవుడికి కడిగాం కదండి, ఈ నీళ్ళన్నీ కూడా మేము గంగలో అయితే కలపాలి. ఇక్కడ రెడీ చేసేసాము దేవుణ్ణి.
లేకపోతే అల్ల మూలకెట్టు, ఆ మూలకెట్టు.
రా
సంవత్సరము మొత్తానికి మాకు ఒక అదృష్టం వచ్చింది, ఎందుకంటే ఈ టైం మేము ఉన్నాము. ఈ సెకండ్ టైం అండి సంవత్సరాలకి.
ఇదిగోండి గల, దేవుడి మూల ఇంకా గల పెడుతున్నామండి. ఇంకా దేవుడి మూల అయితే గల పెట్టేసాము.
తీ పక్క తీ.
అప్పుడు లాస్ట్ టైం ఒకసారి చేసాం కదండి, అప్పుడు బాబుకేమో
రారా డాడీ.
ఇది
నా కోసమా?
ఇంకా
Thank you. మరి ఎవరికి?
ధూపం వేశారు అనమాట. ఇంకా ధూపం అంతా కూడా ఇలా చేశారు, చెల్లి వాళ్ళందరూ కూడా వచ్చారు. ఫ్రెండ్స్ అందరూ వచ్చారు అనమాట. ఏం వినిపించదు.
ఆయన
పెద్దమ్మ నువ్వు వెళ్ళి పెద్దమ్మ. దండం. Hi Ramu, hi Rajesh.
Hi hi sir.
రెండు రెండు తాళాలు కొట్టాలి.
ఆగమ్మా.
చేసేటప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత మీకు వినిపిస్తుంది కదా, అది ఎలా కొడతారు అనమాట. ఇదిగోండి రాము బాగా కొడుతున్నారు, రండి ఒకసారి.
నాకు వచ్చి మర్చిపోయాను, నాకు అర్థం కాదు.
చేసి కుంకుమ పెట్టు పోయి.
ఇప్పుడు ముసలిదయ్యాడు కూర్చోలేక అలా నిలబడుకోవాలి.
హెన్షా విక్కీ ఏది రెడీ అంతా పోయింది, విక్కీ రెడీ అంతా పోయింది. వద్దు రాము, ఎక్కువేయకు, ఎక్కువేయొద్దు.
వంద రూపాయలు
అంటే వచ్చిన వాళ్ళందరూ ఇదిగోండి చెప్పిన వాళ్ళందరికీ ఇలా.
ఎన్ని రూపాయలు? పోయిందంట. రేట్ అయింది.
బయటికి వెళ్దామా? బయటికి.
ఇదేనండి అయిపోయిందనమాట పూజ.
ఏదో ఏదో ఏటో అనుకున్నాడు.
దేవుడి పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు డైరెక్ట్ గా భోజనాలే ఉన్నాయి. ఇంకా వంటలు వండినవన్నీ మీకు చూపించలేదు కదా, ఈ రోజు అయితే మీకు చూపిస్తాను.
ఓం శ్రీరామ రమే రామ.
గాయ్స్ ఇది ఇది కాదు ఇంకోటి, ఇదిగోండి గాయ్స్ స్రవంతి అయితే వచ్చింది అనమాట. మీరు చూసి వెళ్ళే వాళ్ళు ఇంకా అందరూ ఇప్పుడు బాబుకి బాగాలేదు అందుకోసం ఇప్పుడు వచ్చింది. అంతా అయిపోయింది అనమాట. ఇంకా డైరెక్ట్ గా భోజనం తినేయడమేని ఓకే గాయ్స్, ఇదిగోండి గాయ్స్ పూజ చేస్తాము.
అంతే.
నేనైతే ఉపవాసం లేను, మా హస్బెండ్ నేను మా అత్తయ్య అయితే ఉన్నారు.
బాగా చేస్తారు.
నేనైతే ఉపవాసం లేనండి, because నేను థైరాయిడ్ ట్యాబ్లెట్ వేస్తుంటాను కాబట్టి ఉపవాసం ఉండడానికి అవ్వదు, అందుకోసమే నేను ఉండను. ఓకే ఇదిగోండి మా పూజ. అండ్ వన్ ఇయర్కి ఒకసారి మేము ఇలా చేస్తామన్నమాట. ఇదిగోండి బ్రదర్స్ అయితే ముగ్గురు కూర్చున్నారు.
అది మీ
మా హస్బెండ్ లుంగి చూడండి, తనకి కట్టుకోవడం రావట్లేదు. ఏమండి లుంగి బాగుంది, టవల్ వేసుకో, టవల్ వేసుకో.
పెదరాయుడా?
పెదరాయుడు. ఓకే
మా తమ్ముడు పేరు చెప్పి వెళ్ళినప్పుడు మాట్లాడుతాం. అప్పుడు పిల్లగలలు పిల్లగలతో మాట్లాడుతాం.
రాజేష్ పెళ్ళికి
కట్నం ఎంత ఇస్తారు?
మా మాటలు ఉండవు.
అమ్మ వాళ్ళ కూతురు, నాకు మేనత్త అండ్ పిన్ని అనమాట.
మా మేనత్త,
మా అత్త వాళ్ళ మరదలు మరదలు తర్వాత చెల్లెలండి.
తమ్ముడు భార్య, అత్తల చెల్లి, పిన్ని కూతురు.
పిన్ని కూతురు పెద్దమ్మ కూతురులు ఉంటాయి కదా, సో అలా అనమాట. పిన్ని చిన్నదే చిన్నదే కదా, సో వాళ్ళ చెల్లి అనమాట అండి.
సరే.
వీళ్ళైతే వచ్చారు ఈరోజు. ఇప్పుడు
మొదలు బట్టి మన కొండలు రామావతారము కాబట్టి మేము ప్రతి సేకటి శివరాత్రి ముందు సేకటి శనివారం చేస్తాం.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం ఇప్పుడు దేవుడికి ఎలా దించామో మళ్ళీ ఇప్పుడు తర్వాత రోజు మళ్ళీ చక్కగా శివరాత్రి ముందు శనివారం అయితే దించుతారండి దేవుడిని.
తెల్లవారు కూడా
మళ్ళీ అది పెట్టిన తర్వాత వన్ ఇయర్ తర్వాత మళ్ళీ చేయాలన్నమాట. అదే సంబరాలు అంటారు. సో మేమైతే సింపుల్ గా ఇలా చేసుకుంటాం. ఒక్కొక్కరు తాళాలు ఇంకేవో ఉంటాయి కదా, కోలాలు అవన్నీ ఉంటాయి, కానీ అవన్నీ అయితే లేవు, చూపించలేదు.
కోలాటలు, సంబరాలు, కోలాటలు, భజనలు.
ఇక్కడ ఇంక భోజనాలకు అయితే స్టార్ట్ చేస్తున్నామండి. పాయసం ఏంటండి బాగున్నాయా?
మావిడ సూపర్ చేత గులాబ్ జామున్.
ఏది చేసినా బాగుంటుంది.
నేనేం చేస్తాను, షాప్ పెట్టి వచ్చండి గులాబ్ జామున్ అంత బాగా చేసి పులిహోర అండ్ ఈ కర్రీ కూడా సరిపోద్దండి.
రిటైర్ అయిపోయిన తర్వాత మేము దుకాణం పెట్టుకుందాం, గులాబ్ జామున్ దుకాణం. మూడు రోజులు సరిపోతారు, వారం రోజులు.
సాంబార్ అండి, సాంబార్ అయితే నేనే చేశాను అన్నంలోకి.
చిలకర తీసామా?
మష్రూమ్ కర్రీ అండి, అంతే. ఇంకా సింపుల్ గా వెజ్ కాబట్టి వెజ్ తో సరిపెట్టాము. ఇప్పుడు ఇంకా ఇవన్నీ వెయ్యాలి.
ఉదయం నుంచి కూడా డాడీ
మష్రూమ్ కూడా నేనే చేశానండి.
గుడ్.
నీతో కాదు కదా, దేవుడే రప్పించడండి.
భోజనాలు అయితే అందరూ అయిపోయాయి. ఇంకా పిన్ని అండ్ చిన్నాన్న వాళ్ళు అయితే వచ్చారనమాట లాస్ట్.
నీ యొక్క తమ్ముడు ఉంటే మీరు నమ్మరు కాబట్టి నేను చెప్తున్నాను.
ఇంకొంతమంది ఉన్నారు,
ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
మీరు చెప్పాలి. ఉప్పు లేదండి.
ఒకటే పురుకోడు మూడు సార్లు వేసుకున్నాను నేను, చాలా టేస్ట్గా ఉన్నాయి.
అబ్బా క్యారెట్ తీసుకుని వెళ్ళిపో కొంచెం.
క్యారెట్ కట్టేసినట్టు తీసుకుని టేస్ట్గా ఉన్నాయి, బాగున్నాయి.
రాముడు మంచి బాలుడులాగా ఉన్నాడు.
లియాన్ చూడండి, దివాళీకి తీసుకున్నా కదా అదే డ్రెస్ వాడికి వేసేసాము. ఇంకా చిన్న ఇంకా వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు అని చెప్పాను తమ్ముడే, అందరూ తమ్ముళ్ళే. సో వచ్చిన వాళ్ళందరూ కూడా తినేసి వెళ్తున్నారు. ఇప్పుడు ఎయిట్ థర్టీ అయింది. ఇదిగోండి ఇంకా చిన్నాన్న వాళ్ళు అయితే వెళ్ళారు ఆల్రెడీ. ఇంకా రామ్ వాళ్ళు ఇంకా రాజేష్ వాళ్ళు వెళ్ళిపోయారు, బాబుకి జ్వరం అనమాట.
వెళ్ళిపోతూ ఉన్నానండి మా ఇంటికి.
పద నీకు డ్రాప్ చేస్తాను మరి.
ఇంట్లో అయితే ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి చూపిస్తాను రండి.
ఇబ్బంది అయిపోతున్నా వేళ ఎందుకు డ్రాప్ చేస్తాం మరి. ఇచ్చి ఇచ్చాడు.
ఇది కర్రీ అయితే ఇదే అనమాట. సో సాంబార్ అన్ని కూడా ఈక్వల్ గా కొంచెం కొంచెం మిగిలాయి. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళు అయితే వెళ్తున్నారు రండి. అమ్మాయి అయితే వచ్చి నుంచి కూడా స్రవంతి వెళ్ళిపోతానని
మాట్లాడుతున్నా అమ్మాయి కాదు, ముప్పై ఒక సంవత్సరాలండి. వీళ్ళెవ్వరికన్నా నేనే పెద్ద ఒప్పుకుంటాను.
వచ్చిన నుంచి ఇదిగోండి ఈ ఆంటీ అయితే వెళ్ళిపోతున్నా అంటే ఉండాలి కదా.
పర్లేదులే, చూడు అమ్మాయి అన్న
సరే వెళ్ళిపోయి ఇప్పుడు వెళ్ళిపోతా,
చూడండి ఫ్రెండ్స్, వెళ్తానంటే డ్రాప్ చేయట్లేదు వీళ్ళు.
పెద్ద అంటే.
నాకు అభిమానంతో కట్టేస్తాను.
గట్టి పట్టుకున్నామంటే గైస్ ఇదే అనమాట.
నిజమే, అభిమానంతో కట్టేస్తాను.
ఇంకా వీళ్ళతో I think last video అనుకుంటా, మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత మేబీ ఉండొచ్చు. సో వచ్చినందుకు స్రవంతి thank you. మేమైతే అంటే అనుకోకుండా వచ్చిందనమాట, కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వచ్చింది, ఇంకా అలాగా రమ్మంటే అయితే వచ్చిందనమాట. ఇంకా వీళ్ళు కూడా పడుకోవాలి ఇప్పుడు వెళ్ళి.
నిద్ర వచ్చేస్తుంది.
ఓకే గైస్, అది bye bye guys.
చాలు, Bye bye. Video ఇదండి, నచ్చింది అనుకుంటాను. Bye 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 tata.
Thank you for watching my channel. Bye friends. పద Bye guys.
So ఇంకా ఇదనమాట అండి ఈ రోజుకి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అందరం కూడా కలిసి ఇట్లా జరుపుకున్నాము. ఇంకా ఫ్రెండ్స్ అందరితో ఇంకా పిక్స్ అండ్ మా సిస్టర్ వాళ్ళతోని మేబీ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు, అందుకోసం అందుకే లాస్ట్ వీడియో అని చెప్పాను అనమాట. అండ్ ఫ్యామిలీ అందరం కూడా ముందుగానే తీసేసుకున్న, పూజ అయిన తర్వాత బిజీ అయిపోతాం కదా అనేసి. ఇంకా ఆ రోజు పులిహోర కూడా త్రీ కేజీస్ చేశానండి. అలానే ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను కదండి గురుగారిది. సో చాలా బాగా చెప్తారు, నమ్మకంతో కాల్ చేయండి. చాలామందికి చాలా బాగా జరిగింది. సో మీరు కూడా కాల్ చేయండి, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ట్రస్టెడ్ గురువుగారు అండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు మీరు కాల్ చేసిన తర్వాత.